మళ్ళీ తెరపైకి పాలకుర్తి పంచాయతీ. పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండలానికి చెందిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టిపిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారితో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన విషయాలపై చర్చించారు. పాలకుర్తిలో తీవ్ర వ్యతిరేకత పార్టీలో ఉన్నది. ఇప్పుడు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పట్టు కోల్పోయే అవకాశం ఉందని వివరించడం జరిగింది. ఝాన్సీ రెడ్డి వ్యవహారం తీరు బాగలేదు, పార్టీ తీవ్రంగా నష్టపోతుందని చెప్పడం జరిగింది. అయితే ఆ విషయాలు ఒకసారి చూసుకుందాం మనము. టీపీసీసీ అధ్యక్షులను కలిసిన పెద్ది కృష్ణమూర్తి. టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన పాలకుర్తి నియోజకవర్గం సీనియర్ కాంగ్రెస్ నాయకులు పెద్ది కృష్ణమూర్తి గౌడ్. ప్రస్తుతం పాలకుర్తి నియోజకవర్గంలో స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థులదే పైచేయి ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దూరం అవుతుందని, కాంగ్రెస్ పార్టీ తన సస్పెన్షన్ విషయంలో పునరాలోచన చేయకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థులకే తన మద్దతు కూడా ఉంటుందని పెద్ది కృష్ణమూర్తి తెలియజేశారు. ముఖ్యంగా చెప్తున్నా, అటు రేవంత్ రెడ్డికి కానీ ఇటు మహేష్ కుమార్ గౌడ్కి కానీ పార్టీతోటి వాళ్ళకు పార్టీ నష్టపోయినా వాళ్ళకేం పరగబడేది లేదు, మహేష్ కుమార్ గౌడ్కి పరగబడేది లేదు. కింది క్యాడర్ను పట్టించుకొని ఇటువంటి నాయకత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. బాజాప్తా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఝాన్సీ రెడ్డి ప్రలోభాలకు ఎవరైతే ఈ యొక్క వ్యవహారం నడిపించి కష్టపడ్డటువంటి నాయకులను బయటికి పంపించేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతున్నది. ఎందుకని చెప్పారంటే పెట్టుకోండి కేసులు, మేము కేసులకు భయపడేటోళ్ళం అయితే జర్నలిజానికి రాము మేము. పెట్టండి కేసులు పెట్టుకోండి, ఏదైనా చేసుకుని ఉన్నది ఉన్నట్టు బాగా చెప్తా మాట్లాడుకో. నిన్న సొంత ఝాన్సీ రెడ్డి వాళ్ళ రిలేషన్ అవుతారు, ఝాన్సీ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి రిలేషను తిరుపతి రెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి బయట ఒకసారి చూద్దాము.
చూడండి, తిరుపతి రెడ్డి గారు పార్టీ నష్టపోతున్నది, ఒక నియంతలాగా పాలకుర్తిలో వ్యవహారం ఝాన్సీ రెడ్డి కొనసాగిస్తున్నది. ఎమ్మెల్యే యశస్వి రెడ్డి ఏదైనా పని చేయబోతే ఆ పనికి అడ్డం పడుతున్నారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, పార్టీని కాపాడండి, పార్టీని కాపాడండి. ఝాన్సీ రెడ్డిని పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఒక షాడో ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డి కొనసాగుతున్నది. ఇంతే మేము చెప్పినాము. ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు ఖచ్చితంగా చేయండి అని చెప్పి మనం చెప్పిన వాగ్దానాలు చేస్తేనే మనకు నెక్స్ట్ ఫ్యూచర్ ఉంటుంది. ఈరోజు ఒక్క రోజుతోటి పోయేది కాదు, ఈ 5 ఏళ్లతోటి పోయేది కాదు అని చెప్పి నేను సలహాలు సూచనలు ఇస్తే నన్నే ఇతనేంటి నాకు చెప్పేది అని చెప్పి నన్నే పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. జోకేటోలేదే రాజ్యం నడుస్తున్నది. ఎవడైతే పోయి జోకుతాడు కదా అమ్మ పటేలమ్మ దొరసానమ్మ అని చెప్పి జోకేటోళ్ళదే ఈ యొక్క వ్యవహారం నడుస్తున్నది. పార్టీ నష్టపోతుందని చెప్పి నిజ నిజాలు తెలియజెప్పే ప్రయత్నం చేస్తే ఇలాగే పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అయితేంది, నేనైతే ఏంది, నాలాంటి వాళ్ళు ఎంతో మంది పార్టీని వాళ్ళు బాగుకోరి పనిచేసే వాళ్లకు న్యాయం జరుగుతలేదని చెప్పి తిరుపతి రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి నిన్న మనం ఒక ఇంటర్వ్యూలో చూసినాం. ఆయన చెప్పి ఒకసారి వినండి, ఆయన బయట లైట్గా, ఎందుకంటే దానిలో చూపెట్టకూడదు కాబట్టి నేను
అన్నది ఏంది, కష్టపడ్డోళ్ళను కాపాడుకోమని చెప్పిన అంతే. వాళ్ళను ఝాన్సీ రెడ్డి గారు చెప్పిన కొంతమంది ఉన్నాయి.
ఎవరికి? ఝాన్సీ రెడ్డికి చెప్పారా?
ఫర్ ఎగ్జాంపుల్ దేవరుప్పల పెద్ది కృష్ణ గౌడ్ ఉన్నారు, చాలా కష్టపడ్డారు, ఆయన సస్పెన్షన్ గురయ్యారు. ఆయన పృథ్వీరెడ్డి ఓయి జాకు వైస్ ప్రెసిడెంట్ ఆయన, ఆయన మంచి స్వభావం ఉన్నవాడు, అతను కూడా దూరంగా ఉంటున్నాడు. అలాగే తొర్రూరు మండలంలో చాలా మంది లీడర్స్ ఉన్నారు.
చూడండి, ఇప్పుడు పెద్ది కృష్ణమూర్తి గౌడు చాలా కష్టపడ్డాడు. కష్టపడ్డోళ్లకు న్యాయం జరుగుతలేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావుకు ధీటుగా కొట్లాడినటువంటి మునగాడు పెద్ది కృష్ణమూర్తి గౌడు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయభ్రాంతులకు గురి చేసినా మడమ తిప్పకుండా పెద్ది కృష్ణమూర్తి గౌడు పాలకుర్తి దేవరుప్పుల మండలంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి మాట ముమ్మాటికి వాస్తవం. మేము కూడా చూసినాము, ప్రజలందరికీ తెలిసినటువంటి వాస్తవం అది. ఈరోజు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఎంత పార్టీకి పనిచేసినటువంటి వాళ్లకు వ్యతిరేకంగా ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు పనిచేస్తున్నది? డబ్బులకు ప్రలోభపడి కదా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించేది. నిన్న పిసిసి మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి వెళ్ళి వచ్చినాక నేను కూడా ఒకసారి పెద్ది కృష్ణమూర్తి గౌడ్తో మాట్లాడే ప్రయత్నం చేసిన, ఇంత కష్టపడి పనిచేస్తే పార్టీ మీకు ఈ అవమానాలు, సస్పెన్షన్లు ఇవన్నీ చేస్తుంది కదా, మీరు ఒకసారి మరి పునరాలోచన చేసుకోండి, పార్టీ ఏదన్నా మారేది ఉంటే పునరాలోచన చేసుకోండి అని చెప్పి మనం ఒకసారి చెప్పే ప్రయత్నం కూడా మనం చేస్తే వారు తిరస్కరించారు. ఎలా వాళ్ళు ఏదో 5 ఏళ్లకు అరవాడుకొని వచ్చిర్రు, గత 30 ఏళ్ల కాలం నుంచి నేను ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులకు నేను ఎదురు నిలబడి 30 ఏళ్ళు పోరాటం చేసిన, 2 ఏళ్ళు గడిచిపోయింది, ఇంకా 3 ఏళ్ళేగా ఉన్నది, నేనెందుకు పార్టీ మారాలి అని చెప్పి పెద్ది కృష్ణమూర్తి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను ఇవాళ పార్టీ మారేది నేనేదో నా స్వలాభం కోసం చూసుకుంటే ఏ రోజుకైనా నేను ఎన్నడో మారేటోన్ని, కానీ పార్టీ లైన్ దాటకుండా, పార్టీ దెబ్బ తినకుండా నేను ఈ రోజు దాకా వ్యవహరిస్తూ వస్తున్నా, పార్టీ మారే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు కుండబద్దలు కొట్టినట్టు మనకు తెలుస్తున్నది వారు చెప్పినటువంటి మాటలు. చూడండి ప్రజలారా, ఇప్పుడు ఒక ఝాన్సీ రెడ్డి, ఆమెకు తెలంగాణ రాజకీయాలు తెలుసా? అసలు మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఆమెకు తెలుసా? అసలు ఝాన్సీ రెడ్డి 6 ఏండ్లు చిన్న వయసు ఉన్నప్పుడే, తిరుపతి రెడ్డి గారు చెప్పినటువంటి విషయము, 6 ఏండ్లు ఆమె వయసు ఉన్నప్పుడే అమెరికాకు వెళ్ళిపోయింది. ఆమె జీవన విధానం మొత్తము బయటి దేశ సాంప్రదాయము, బయటి దేశ వ్యవహారము, బయటి దేశకు సంబంధించినటువంటి ఆమె యొక్క ప్రవర్తన ఉంటుంది. ఆమె వ్యాపారంతో ఎక్కువ ఆలోచన ఉంటుంది. ఈ కార్యకర్తలు, ఈ జనాలు వాళ్ళు ఏది చెప్పినా వినేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి తిరుపతి రెడ్డి గారు స్పష్టంగా చెప్పినటువంటి మాటలు నిన్న ఇంటర్వ్యూలో స్పష్టంగా తిరుపతి రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు. అలాంటి అమెరికన్కు సంబంధించినటువంటి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి కాంగ్రెస్ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఆమెను పూసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఏమి అభివృద్ధి చేయదలుచుకున్నారు? ఆమెకు తెలుసా జనాల కష్టాలు అసలు తెలుసా ఆమెకు?
ఝాన్సీ రెడ్డి గారికి తెలంగాణ ప్రజల కష్టాలు ఏమన్నా తెలుసా? పాలకుర్తి ప్రజల కష్టాలు ఏమన్నా తెలుసా? కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కష్టాలు ఏమన్నా తెలుసా? వాళ్ళు ఎంతకాలంగా పనిచేసిరో తెలుసా? ఆమె ఎలక్షన్లకు నెల రోజుల ముందో 3 నెలల ముందో వచ్చేసి ఆమె ఈరోజు ఎమ్మెల్యేగా వాళ్ళ కోడలను పెట్టి, ఆమెకు అమెరికా సభ్యత్వం ఉన్నది కాబట్టి ఇండియన్ సిటిజన్షిప్ లేదని చెప్పి ఆమెకు టికెట్ ఇవ్వకపోతే ఆమె కోడలు తీసుకొచ్చి ఆమె ఈరోజు ఎమ్మెల్యే అయింది. ఎమ్మెల్యే అయిందే కాకుండా వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా చేసుకున్నది. అయిందే కాకుండా పార్టీకి 30 ఏళ్ళ నుంచి కష్టపడ్డ నాయకుల మీద ఆమె ఆధిపత్యం చెలాయిస్తూ జోకేటోందే రాజ్యంగా అక్కడ పాలకుర్తిలో నడిపిస్తూ ఒక దొరసానిలాగా, ఒక పటేలమ్మలాగా అమ్మా అమ్మా ఓకే ఓకే అంటేనేమో అక్కడ రాజకీయాల్లో కొనసాగాలి. వద్దు, మనం చేసిన వాగ్దానాలు ఇవి, మనం చేసిన వాగ్దానాలు ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు ఇవి, అవి చేద్దాము. ఈ యొక్క రాజకీయ ప్రలోభాల కోసము వీళ్ళు చెప్పే మాటలు వింటే పార్టీ నష్టపోతుందని చెప్పి గట్టిగా మాట్లాడినటువంటి తిరుపతి రెడ్డికి ఈరోజు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఈరోజు ఇది వద్దు, ఇట్లాంటి పద్ధతి మంచిది కాదు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఇంకా చాలా ఎన్నికలు మనం ఇది చేసేది ఉన్నది, వద్దు అని చెప్పి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ చెప్పిన వారికి సస్పెన్షన్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డోనికి ఫలితం లేదు, ఉండదు కూడా అని చెప్పి ఈ సందర్భంగా మన న్యూస్ తరపున నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇక మీద మీ ఇష్టం ప్రజలారా. ఈ కథనం ఆధారంగా చెప్తున్నా, మీరు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, భయపడి మనం ఈ జర్నలిజానికి రాలేదు. మేము వాస్తవాలను, జరుగుతున్నటువంటి వాస్తవాలను తెలియజెప్పే దాన్ని మేము ఎంచుకున్నాము. ప్రజలలో జరుగుతున్నటువంటి అన్యాయాలను చూపించే ప్రయత్నంలో ఈ యొక్క జర్నలిజంలో కొనసాగుతున్నాము. ధన్యవాదాలు ప్రజలారా. సబ్స్క్రైబ్ చేసుకోండి R News HD YouTube channel. మీ ప్రవీణ్.